హాయ్ మామ, ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోలో కనపడుతుంది వచ్చేసి మన కుక్క, మన ఫామ్లోనే ఉంటాయి.
చూమి.
మొత్తం మూడు కుక్కలు అయితే ఫామ్లో ఉంటాయి. సో ఇదైతే కన్నుపెట్ట, ఓకేనా? ఇదైతే కన్నుపెట్ట. మన దగ్గర ఏమేమి ఉన్నాయని చూపిస్తాను. ఈ పట్ట చూడండి, ఇది మంది. ఇది ఎట్లా ఉంది, ఏంటి క్వాలిటీ అనేది చెప్పండి. నేనైతే కాకిడేగా, ఓకేనా? ఇదైతే కాకిడేగా. సో ఎలా ఉంది దీని క్వాలిటీ, డబుల్ బాడీ కలిగింది. ఇప్పుడే ఇరవై మూడు అయితే హైట్ అయితే ఉంది. జస్ట్ ఇది వచ్చేసి ఐదు నెలల పిల్ల మాత్రమే. పట్ట ఫుల్ రిచ్ వాట ఉంది. మధ్యలో తోకలు అయితే ఊడిపోయి ఉన్నాయి. సో అదనమాట. సజ్జ వచ్చిందంటే మళ్ళీ వస్తుంది. మధ్యలో ఈకలు అయితే కొన్ని పోయి ఉన్నాయి. ఎలా ఉండింది కామెంట్ చేయండి, ఓకేనా? ఇది వచ్చేసి పెట్ట. ఇవైతే మొన్న సేల్కి పెట్టినప్పుడు అయితే అంతా మన తెలంగాణ వాళ్ళు అయితే అడగడం జరిగింది. ఎక్కువ శాతం నిజామాబాద్ ఒకటి, మెదక్ వాళ్ళు. సో రేటు కూడా ఓకే అయింది, కానీ మనం ట్రాన్స్పోర్ట్ చేయలేక పంపించలేదు. సో ఇప్పుడైతే వినాయక చవితికి అయితే మరలా అవి పెట్టెలు మాత్రం మన ఏపీ మాత్రమే, తెలంగాణ వచ్చేసి జస్ట్ ఒక హైదరాబాద్కి మాత్రమే పంపించడం జరిగింది. ఆ చుట్టుపక్కల ప్రాంతాలకైతే మనం పంపించలేము. ఇది తెలంగాణ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. హైదరాబాద్ వాటికి అయితే పంపించగలుగుతాను, చుట్టుపక్కల ఉండే ఏరియాస్కి అయితే పంపించలేనండి. ఇంకా మన ఏపీలోకి వచ్చేసి మన గుంటూరు, విజయవాడ, ఏలూరు, అలా వైజాగ్ దాకా అయితే ట్రాన్స్పోర్ట్ అయితే మనం చేయగలుగుతామండి ఏపీలో. ఇటు వచ్చేసి నెల్లూరు అయితే చేయొచ్చండి బ్యాక్ సైడ్. మనది వచ్చేసి ప్రకాశం జిల్లా Ongole, ఓకేనా? కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. అలాగే ఇదైతే మన ఫామ్లో చాలా పెద్దది కుక్క, ఫుల్ అగ్రెసివ్గా అయితే ఉంటుంది. సో పెట్రోల్ అయితే రీజనబుల్గా అయితే ఇచ్చేస్తానండి పండక్కి కాబట్టి. కేవలం ఒక్కొక్కటి పదిహేను వందలకే ఇచ్చేస్తానండి. పెద్ద పెట్టలు ఒకటి పదిహేను వందలు. ఇంకా మూడు కలిపి తీసుకుంటే నాలుగున్నర వెయ్యికి అయితే ఇవ్వడం జరిగిద్దండి, మూడు కలిపి, ఓకేనా? ఇదొకటి, ఇంక రెండు ఉన్నాయి. సో పండగ పండక్కి ఇవి తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. మూడు ఒకళ్ళే తీసుకున్నట్టయితే కేవలం నాలుగు వేల ఐదు వందలకి మాత్రమే ఇవ్వడం జరిగిద్ది. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి చెప్పాను కదా, మన నెల్లూరు కాడ నుంచి వైజాగ్ వాటికి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వగలుగుతానండి మెయిన్ మెయిన్ ఏరియాస్కి, ఓకేనా? మూడు కలిపి తీసుకున్న వాళ్ళకైతే నాలుగు వేల ఐదు వందలు మాత్రమే. మీకు ఒక్కోటి పదిహేను వందలే పడిద్ది. టూ కేజీస్ అబోనే ఉంటాయి మొత్తం, టూ అండ్ హాఫ్ అట్లా అయితే ఉంటాయి. ఇది వచ్చేసి పెరివిన్ క్రాసు కాకిపట్ట. సో అలాగే ఇంకోటి కూడా ఉంది బ్రౌన్ కలర్ది రసంగి, ఓకేనా? ఈ మూడు కలిపి నాలుగు వేల ఐదు వందలు, ఒక్కొక్కటి పదిహేను వందలు మాత్రమే అయితే పడటం జరిగింది. పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాను.
ఓకేనా? పండక్కి స్పెషల్ ఆఫర్. మూడు తీసుకునే వాళ్ళకైతే అట్లాగే మిగతాయి కూడా ఏమన్నా కావాల్సి ఉంటే కామెంట్ చేయండి, ఫోటో తీసి కామెంట్ చేయండి, చెప్తాను ఏందనేది. ఓకేనా? వాచ్ చేసినందుకైతే ధన్యవాదాలు. మనం రీసెంట్గా మన సండేకి అయితే సేతువాని వేయడం జరిగింది, విన్ అయ్యాం. సేతువాని అయితే వేయడం జరిగింది, విన్ అయ్యాం. ఒకవేళ ఫోన్ బిజీగా ఉండి ఫోన్ ఎత్తకపోతే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా అయితే నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? మీరు కావాలనుకున్నది ఫోటో తీసి వాట్సాప్లో షేర్ చేసినట్టయితే వాటి ప్రైజ్ ఏందనేది నేనైతే చెప్పడం జరిగింది. ఓకేనా? అదండి, అదండి ఆ వీడియోలో కనపడుతున్న సేతువ పందెం అయితే గెలవడం జరిగిందండి.